నా పెద్దలందరికీ నమస్కారం. అండ్ ఎస్పెషల్లీ మేనిఫెస్టో మీద చర్చ జరుగుతూ ఉంది కాబట్టి దాని గురించి మాట్లాడుకునే ముందు, నా పేరు kartik ellapragada, నేను యూరోప్లో ఉంటాను. నేను పాలిటిక్స్, ఇంటర్నేషనల్ ట్రేడ్ అండ్ ఎకనామిక్స్లో యూరోప్లో మాస్టర్స్ చేసి అక్కడ ఉద్యోగం చేసుకుంటున్నా. సో నిన్ననే నేను ఇండియా వచ్చాను to do my small contribution. So ఈ మేనిఫెస్టో గురించి మాట్లాడే ముందు నాకు రెండు స్టేట్మెంట్స్ చెప్పాలనిపించింది. World acclaimed thought leaders Mahatma Gandhi, Nelson Mandela manifesto గురించి ఏం చెప్పారు? మహాత్మా గాంధీ అంటారు, "A political manifesto is something which creates hopes and dreams of ordinary people and provide practical solution for everyday struggles." అంటే రోజువారీ సాధారణమైన ప్రజలకి ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసే విధంగా ఉండాలని మహాత్మా గాంధీ చెప్తారు. అదేవిధంగా world acknowledged acclaimed thought leader Nelson Mandela ఏం చెప్తారంటే, "In times of uncertainty, a clear and principled manifesto can provide a beacon of hope for those who seek the change." అంటే నెల్సన్ మండేలా ఏం చెప్తున్నారంటే, అన్సర్టైన్ సర్టైన్ సిచ్యువేషన్స్లో, అంటే ఏం చేయాలో తెలియని సిచ్యువేషన్, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూస్తే కనుక ఒక క్లియర్ ప్రిన్సిపల్డ్ మేనిఫెస్టో ఎప్పుడైతే ఉందో సాధారణమైన జనాలకి ఒక హోప్ క్రియేట్ చేసే విధంగా ఉండాలి. అండ్ దాని ద్వారా వాళ్ళ హోప్ కూడా చేంజ్ అవుతుంది, హోప్ క్రియేట్ అవుతుంది అండ్ వారు వారు చేంజ్ అవ్వడానికి కూడా సహాయపడే విధంగా ఉండాలి. సో మహాత్మా గాంధీ, నెల్సన్ మండేలా ఇలాంటి పెద్దవాళ్ళ మేనిఫెస్టో గురించి చెప్తా ఉన్నప్పుడు 2014 నుంచి 19 మేనిఫెస్టో గురించి ఆలోచించినా కూడా చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. ఎందుకంటే 14 to 19 manifesto ఈరోజు చూస్తే ఇంటర్నెట్లో ఎక్కడో కనిపించదు, ఎంత వెతికినా కనిపించదు. So they removed it from Google, they removed it from their party's website. అంటే ఒక మేనిఫెస్టోని ప్రకటించి వాళ్ళ పార్టీ ఓన్ వెబ్సైట్స్, గూగుల్స్ నుంచి కూడా తీసేసే విధంగా ఒక మేనిఫెస్టో ఉంది అంటే మనం దాని గురించి ఆలోచన చేయాలి. అంటే what is their credibility towards the manifesto? అంటే మేనిఫెస్టో అంటే ఏంటంటే it's a contract between the people of the state and the government. ఇద్దరి మధ్య జరిగే ఒక కాంట్రాక్ట్లో భావించాలి. ఆ కాంట్రాక్ట్ చూస్తే కనుక నేను, పెద్దలందరూ మాట్లాడారు, కొన్ని నెంబర్స్ విత్ ప్రూఫ్స్ కాస్త అనాలిసిస్ చేసి రీసెర్చ్ చేయడం జరిగింది.
2014 నుంచి 19 వరకు మేనిఫెస్టో అమలు ఎంత జరిగింది అంటే నంబర్స్ are saying కేవలం 12% మాత్రమే వాళ్ళు ఫుల్ఫిల్ చేయగలిగారు. కానీ ఈరోజు నంబర్ సేస్ 19 నుంచి 24 వరకు 57 నెలల్లో 99% of the manifesto what is been put forth to people is satisfied. So manifesto plus అని చేస్తున్నారు. దీంట్లో బాగా ఇష్టంగా నేను పర్సనల్గా భావించేది ఏంటంటే నాడు నేడు. చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే whoever is put this scientific thought behind this, నాడు నేడు ప్రోగ్రామ్ డిజైన్ చేసినప్పుడు ఆ పేరు గవర్నమెంట్ స్టార్ట్ చేయక ముందే స్టార్ట్ చేస్తున్నప్పుడే నాడు నేడు అని పెట్టారంటే వాళ్ళు ఆల్రెడీ ఫిక్స్ అయిపోయారు మైండ్లో. అంటే ఎంత ధైర్యం ఉంటే ఆ పేరు పెట్టాలి నాడు నేడు అని. అంటే ఆ రోజు ఏం జరిగింది, రేపు ఏం జరగబోతోంది అని పేరు పెట్టగలిగారు అంటే that shows the dignity and the authenticity of a certain government. అది సీఎం గారిదండి. అంతేకాకుండా ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంట్ అంటే నేను చాలాసార్లు చెప్తా ఉంటాను, జపాన్లో హిరోషిమా నాగసాకి మీద దాడులు జరిగినాక majority of their economics has went into education. కేవలం ఎడ్యుకేషన్ మీద జపాన్ అంత ఇన్వెస్ట్ చేసిన మూలానే ఈరోజు జపాన్ ఈరోజు ఈ స్థితిలో ఉంది. అంటే ఎడ్యుకేషన్ అనేది ఎంత ఇంపార్టెంట్. ఇట్లా కాకుండా 360 డిగ్రీస్ ఒకటనే కాదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ దగ్గర నుంచి MSMEs, I mean wide array, health care, child care, mother care, education, ఇంత వైడ్ అరే ఆఫ్ ఆస్పెక్ట్స్ని తీసుకొచ్చి జస్ట్ 2 పేజ్ డాక్యుమెంట్లో వాళ్ళు ప్రవేశపెట్టి ఎస్ this is what నేను చేస్తున్నాను, this is what I'm doing అని జగన్ గారు చెప్తా ఉన్నారంటే ఆయన ఆథెంటిసిటీ, ఆయన dignity and his contractual agreement between his people and his government ఎంత బలంగా కనబడుతుందో మనం అర్థం చేసుకోవచ్చు. అయితే నేను ఇంకా కొన్ని నెంబర్స్ చెప్పదలుచుకున్నా. అంటే ఒక స్టేట్ని కనుక బ్రాడర్ మ్యాక్రో ఎకానమిక్స్ ఆస్పెక్ట్లో కనుక చూస్తే త్వరగా చెప్పేస్తా. జిఎస్డిపి కనుక చూసుకున్నట్లయితే పాత ప్రభుత్వంలో 4.47% ఉంటే ఈరోజు 1924లో 4.8% పెరిగింది. అదేవిధంగా పర్ క్యాపిటల్ అంటే తలసరి ఆదాయం, మరి ఇవన్నీ కూడా ఎవరో చెప్పినవి కాదు, direct Reserve Bank of India, CAG ఇలాంటి నేషనల్ ఆథెంటిక్ రిపోర్ట్స్ నుంచి వచ్చే నంబర్స్. సుమారు 8 లక్షల కోట్లు ఆ రోజు ఉంటే ఈరోజు 13.5 లక్షల కోట్లకి తలసరి ఆదాయం పెరిగింది. ఇంకా ముఖ్యంగా ఈ మేనిఫెస్టో జగన్ గారు చెప్తా ఉన్నప్పుడు ఒకటి ఏమనిపించింది అంటే, ఈ కార్పొరేట్ కంపెనీస్లో యాన్యువల్ రివ్యూస్, క్వార్టర్లీ రివ్యూస్ ఉంటాయి. అంటే ఒక CEO వచ్చి ఎంత ఒక షేర్ హోల్డర్ స్టేట్మెంట్ ఎట్లా ఇస్తాడో అంతే ఆథెంటిక్గా, అంతే క్లారిటీతో ఒక స్టేట్ సీఎం ఇవ్వడం అనేది I think this is the first time. ఆయన అసెంబ్లీలో స్పీచ్ చూసినా కూడా, మొన్న రీసెంట్గా మాట్లాడినప్పుడు విన్నా కూడా ఒక మ్యాక్రో ఎకానమిక్స్ క్లాస్ వింటున్నట్టు అనిపించింది నాకైతే. సో ఇక్కడ చర్చ జరగాల్సిన విషయం ఏంటంటే, జగన్ గారి ప్రభుత్వం ఎవ్రీ ఇయర్ 70,000 కోట్లు ఖర్చు పెడతా ఉంటే దానికే కాస్త కష్టపడుతోంది అని వాళ్ళే చెప్తా ఉన్నారు. మేము మ్యాక్సిమం ఎంత చేయగలుగుతున్నామో అంత చేయగలుగుతున్నాము, కష్టంగానే ఉంది అని ఒప్పుకుంటూ 70,000 కోట్లు ఖర్చు పెడుతున్నాము అని ఒక సైడ్ చెప్తా ఉన్నారు. 70,000 కోట్లు ఖర్చు పెట్టి గవర్నమెంట్ని ఇలా సస్టైన్ చేయడం కాస్త టఫ్గానే ఉందని తెలుస్తుంది. మనం చూస్తున్నాం కదా. వీళ్ళు ఇచ్చిన హామీలు సూపర్ 6లో, ఇందాక వెంకట్ గారు కూడా చెప్తా ఉన్నారు, సూపర్ 6లో 1,21,619 కోట్లు వాళ్ళు సూపర్ 6 అవుతూ ఉంటే కంపల్సరీగా వాళ్ళు కంటిన్యూ చేయాల్సిన స్కీమ్స్ కొన్ని ఉన్నాయి ఆ సూపర్ 6 కాకుండా. అవి 29,100 కోట్లు అయితే మొత్తానికి 1,50,718 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతానని నేను హామీ ఇస్తూ ఉంటే ఎలా సాధ్యం? అసలు 70,000 కోట్లు ఎక్కడ? ఈ 70,000 కోట్లు ఖర్చు పెడితేనే మనం వెనిజువెలా శ్రీలంక అవుతోందన్న వీళ్ళు 1,50,718 కోట్లు ఖర్చు పెట్టి నేను ఏదో చేస్తానంటే ప్రజలు నమ్ముతారా అనేది నా క్వశ్చన్. దీని మీద ఎంత చర్చ ఎంత ఎక్కువ జరిగితే అంత మంచిది. ఇదే కాకుండా రెవెన్యూస్ కనుక చూస్తే, నేను రెవెన్యూ జనరేట్ చేశాను, అసెట్స్ క్రియేట్ చేశాను అని కనుక చూస్తే, వీళ్ళు చేస్తున్న క్లెయిమ్ మేము చాలా అసెట్స్ క్రియేట్ చేశామని చెప్తా ఉంటారు. 1999 నుంచి 2004 వరకు ఎప్పుడూ కూడా స్టేట్ రెవెన్యూ సర్ప్లస్లో లేదు. ఎప్పుడు కూడా సుమారు 13,800 కోట్లు ఎప్పుడు రెవెన్యూ డెఫిసిట్లోనే ఉంది రీసెంట్ నెంబర్స్ చూస్తే కనుక. సో ఎప్పుడు కూడా టీడీపీ రెజీమ్లో స్టేట్ బారో చేస్తానే ఉంది డబ్బుల్ని వేరే వేరే వారి దగ్గర నుంచి. అండ్ లైబిలిటీస్ కనుక చూస్తే 21.87% compound annual growth rate ఉంటే టీడీపీ రెజీమ్లో ఈరోజు 21%ని 12.13%కి జగన్ గారి ప్రభుత్వం తీసుకొచ్చింది. అంటే 22% ఎక్కడ, 12% ఎక్కడ? ఈ లైబిలిటీస్లో public debt, public sector undertakings, category loans అన్నీ కలిపితే నేను చెప్తాను అనమాట. అంతేకాకుండా జస్ట్ డెప్ట్స్ గురించి మాట్లాడుకున్నా కూడా పాత ప్రభుత్వంలో 7.5% ఉంటే ఈ ప్రభుత్వంలో 5.5%కి తగ్గింది. 5.5% మందుంటే ఇండియాస్ యావరేజ్ 6.6% డెప్ట్స్ కనుక తీసుకున్నట్లయితే, అంటే ఇండియాస్ యావరేజ్ కన్నా మన రాష్ట్ర యావరేజ్ తక్కువ. సో ఇదే కాకుండా సంపద సృష్టించాను అనే ఆస్పెక్ట్ కనుక తీసుకున్నట్లయితే వీళ్ళ క్లెయిమ్ని క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కనుక చూస్తే 2014-19లో 15,227 కోట్లు అయితే ఈ గవర్నమెంట్లో 17,757 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. అంటే క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఎప్పుడైతే పెరిగిందో దాని మీద అవగాహన ఉన్న వాళ్ళందరికీ అర్థమవుతుంది, అంటే మనం అసెట్ జనరేట్ చేస్తున్నాం అనేది. అలాగే ట్యాక్సులు కూడా 6.57% నుంచి 6.3% తగ్గాయి. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తా ఉన్నానంటే యాజ్ ఎ సమ్మరీ, GSDP పెరిగింది, పర్ క్యాపిటా పెరిగింది, ట్యాక్స్ రెవెన్యూస్ బెటర్గా పర్ఫామ్ చేస్తూ ఉన్నాము, లైబిలిటీస్లో కాంపౌండ్ యాన్యువల్ గ్రోత్ రేట్స్ని తగ్గించాము, క్యాపిటల్ ఎక్స్పెండిచర్ పెరగడం జరిగింది, అట్లానే డెప్ట్స్ కూడా పర్సంటేజ్ 7.5% నుంచి 5.5% తగ్గడం జరిగింది. ఇవన్నీ కూడా ఒక national RBI reports, CAG reports నుంచి వచ్చిన నెంబర్స్ మేము అనాలిసిస్ చేసిన తర్వాత తెలుసుకున్న విషయం. ఆల్ this being said, ఇది అందరూ గమనించాల్సిన విషయం, చర్చ జరగాల్సిన విషయం. Coming back to manifesto, last 1 మినిట్లో నేను I end this conversation from my side. ఒక మేనిఫెస్టోని ప్రకటించాలంటే మూడు పార్టీలు కలిసి ఎలా ప్రకటిస్తాయి అనేది చాలా పెద్ద క్వశ్చన్. నా దృష్టిలో ఆ మూడు పార్టీలకి వాళ్ళకి పర్సనల్ మేనిఫెస్టో ఉంది కానీ పబ్లిక్ మేనిఫెస్టో లేదేమో అని నా అభిప్రాయం. సో వాళ్ళ వాళ్ళకి పర్సనల్ మేనిఫెస్టో ఉంది, మేనిఫెస్టో యొక్క అర్థాన్నే మార్చేశారు. అలాంటిది ఈయన నేను వచ్చి ఇదిగో నా 2 పేజ్ డాక్యుమెంట్, ఇది నేను లాస్ట్ చేశాను, నెక్స్ట్ 5 ఇయర్స్ చేయబోతున్నాను, ఇగో ఇవి నంబర్స్, మీకు నచ్చితేనే ఓటు వేయండి అన్న నాయకుడు ఇండియాలోనే కాదు ప్రపంచంలోనే ఎక్కడా లేదు. ఎందుకంటే సౌత్ ఆఫ్రికాలో నేను స్టడీ చేయడం జరిగింది, యునైటెడ్ స్టేట్స్లో స్టడీ చేయడం జరిగింది, యూరోపియన్ యూనియన్లో స్టడీ చేయడం జరిగింది. ఎగ్జాజరేషన్ కాదు, ఇక్కడ ఏదో వచ్చానని మాట్లాడడం కాదు. There is no leader in the world who is saying నేను నా ప్రభుత్వం యొక్క పాలసీస్ మెజర్స్ నచ్చితేనే ఓటు వేయండి, లేకపోతే ఓటు వేయొద్దు అని నాయకుడే చెప్పిన నాయకుడు, I think అంతకన్నా ఆథెంటిక్ లీడర్ ఎవరుంటారనేది మనందరం ఆలోచించాల్సిన విషయం. So last but not least, నేను ఇందాక చెప్పినట్టు పర్సనల్ మేనిఫెస్టోలు ఉన్న పార్టీలకి పబ్లిక్ మేనిఫెస్టోనే అందరూ చెప్తా ఉన్నారు. ఒక బైబిల్, ఖురాన్, భగవద్గీతలో కన్సిడర్ చేసే ఒక పార్టీకి వాటి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని అందరూ గమనించాల్సిన అవసరం ఈరోజు ఉంది. నెక్స్ట్ 10 రోజుల్లో దీని మీద ఎంత ఎక్కువ చర్చ జరిగితే అంత మంచిది, జనాలకి తెలియాలి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ దగ్గర నుంచి నేను ఇందాక చెప్పిన నంబర్స్ అన్నిటి దగ్గర నుంచి. సో ఇది నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి. అండ్ పెద్దలందరికీ thanks lot for giving the opportunity.
Thank you.